మాదో పల్లెటూరు. మా పల్లె ప్రకృతి చూడడానికి చాలా అందంగా ఉంటుంది. చూసేవారి కళ్ళకి ఆనందాన్ని కూడా ఇస్తుంది. పొద్దు పొద్దున్నే మా రైతన్న కష్టాన్ని పలకరించడానికి వచ్చిన మంచుతో కప్పబడ్డ పచ్చని పైర్లు, గుండెను హత్తుకునే నేలకొండలు. మాదొక చిన్న గ్రామం. మా గ్రామంలో ఎంతో మంది నిరుద్యోగులు. వారి కలల స్వప్నానికై ప్రయత్నాలు ఎన్నో. కల్లాపి జల్లే అమ్మలు, చెరువుపై వెళ్ళే అందమైన పక్షుల పలకరింపులు. మా సెలయేళ్ళలో బతుకుదెరువు కోసం జాలర్ల వేట. ఓం జై శ్రీరామాంజనేయం. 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 మేము ఎంత కష్టమైనా ఇష్టంగా కృషి చేస్తాం. మా కష్టానికి తోడుగా ఉండేందుకు ఇష్టమైన దేవుడికి పూజలు చేస్తాం. ఇతను ఇష్టదైవం అనుగ్రహంతో ప్రతిరోజును ఆనందంగా ప్రారంభిస్తాడు.
ప్రభాకర్ ఎక్కడున్నావు? మరి రూమ్కి వస్తున్నావా మరి? రూమ్లో ఉన్నా. నేను రాజేందర్. సరే, ఫస్ట్ ఆఫ్ కనిపిస్తాను.
ప్రతిరోజు రాత్రులు ఒక నిరుద్యోగి కళ్ళు మేలుకొనే ఉంటాయి, ఏదో రోజు తన విజయ సాధనకై.
ఇప్పుడు ఆపే రాజేందర్. రాజేందర్, టీ బ్రేక్ తీసుకున్నావా?
స్కోర్ ఎంత అయింది గంగాధర్?
104.
104 wickets.
3
Overs?
21.
21, 21, 103. మంచిగా బెటర్ స్కోర్.
టీ కొద్దిగా బెటర్గా లేదు అయ్యా. టీ బాగుందా రాజేందర్?
మంచిగా ఉంది.
నాకు కొంచెం ఏదో టేస్ట్ అనిపించలే. మళ్ళీ మళ్ళీ మొదలెట్టడం మా నిరుద్యోగుల విధి.
ఎగ్జామ్ అయిపోయినాక పార్టీ చేసుకున్నా. ఎగ్జామ్ అయిపోయినాక పార్టీ చేసుకున్నా.
చేసుకుందాం. నువ్వేమంటావు? అందరూ ఓకే అనుకుంటే మరి చేసుకుందాం.
Okay done.
Okay.
Exam అయిన తర్వాత చేసుకున్నాం. కీ వచ్చిన తర్వాత చేసుకున్నాం. కీ ఉంటే వచ్చిన ఎగ్జామ్ రాసిన కీ వస్తే వచ్చిన అప్పుడు చేసుకున్నాం.
అవును. సరిగ్గా వస్తున్నా.
అవునవును, పార్టీ పార్టీ. తమ్ముడు ఎట్లా? కొద్దిగా ఆయనకురా, ఓకేనా?
రాజేందర్, సెల్ఫీ తీసుకుందామా?
ఏ నా ఫోన్ చిన్నది, క్లారిటీ రాదు. నీ ఫోన్ ఎంత పెద్ద చూపి.
అయ్యో, నా ఫోన్ ఇంత పెద్దది.
అంత పెద్ద.
ఏందా గంగాధర్, సెల్ఫా?
సెల్ఫీ సెల్ఫీ తీసుకుందాం.
ఇంకేంది, ఫిల్టర్ పెట్టి కాకిని కూడా పావురని చేస్తున్నావు కదా.
ప్రభాకర్, ఏ మన అనిల్కి ఫోన్ చేయి, మనోడే కదా, అనిల్కి ఫోన్ చేయి.
చేస్తున్నా.
రాజేందర్, కూర ఉడికింది కదా?
ఉడికింది.
తీసుకో. కానీ మనోడు అయితే ఇక మోపి చేద్దాం మనం.
హలో అనిల్, ఎక్కడా? దాదా అన్ని రెడీ అయినాయి దాదా.
కానీ ఇంత మంచి లేదు యారు.
ఫ్రెష్ అయినాయి.
లేదు, మంచి లేదా?
ఏది మంచి లేదా అన్న?
ఇది మనకు మంచిగా ఉంది.
నమస్తే నమస్తే.
నమస్తే. వీళ్ళంతా వచ్చి మస్తు అయిపోయా, నీకోసం వెయిటింగ్.
నీకోసం ఫోన్ చేయమన్నా.
ఎటు నువ్వు?
అయితే కొంచెం కొంచెం ఆడ పని ఉండే.
వేసుకో
కూర కూర వేసుకో, కూర వేసుకో.
కూర వేసుకో.
పని ఉండేనా? ఓకే, వేసుకో వేసుకో.
బాగా ప్రిపేర్ చేసినట్టున్నారుగా.
అవునవునవునా,
తిను.
ఓకే,
టేస్ట్ చూడు ఒకసారి.
చూస్తా.
ఏమైనా వేసుకో కూర. ఏం వేసుకోలేదు ఉందా?
అరే వేసుకోండి వేసుకో, టేస్ట్ చూస్తా.
వేసుకోర్రి, కట్టుంటుందా?
వేసుకున్నాడే.
టేస్ట్ చూడనే. ఓ
ఓకే చాలు. టేస్ట్ మంచిగా ఉందా?
మంచిగా చేసారు కర్రీ, బాగుంది.
Thank you, thank you. Gangadhar, నువ్వు కాంప్లిమెంట్ ఏం లేదా అనే?
మస్తుంది.
ఆయిల్తో ఆయిల్ టేస్ట్ వస్తుంది కొంచెం పల్లెనగా
మంచిగా ఉందా? అట్లే కాదు, అసలు మనం ఏం చేద్దాం? ఎగ్జామ్ రాసినాం, అయిపోయింది, నెక్స్ట్ ఏం చేద్దాం? ఎవరన్నా ఆలోచించుతారా? ఎగ్జామ్ రాసినాం, వచ్చినాం, నెక్స్ట్ ఏంది? ఫ్యూచర్ ప్లాన్ లేదు, ఏం లేదు, తింటున్నా కూర్చుంటున్నాం, ఏం చేద్దాం? అదే భయ, ఇప్పుడు నీ దగ్గర ధనం ఉందనుకో, దైవ దర్శనం కూడా ఫ్రీగా దొరుకుతుంది, తొందరగా దొరుకుతుంది.
ఫ్రీగా వస్తుంది అంతే.
ఇప్పుడు నీ దగ్గర రూపాయి లేకపోతే మన బతికిందా? ఏం పని చేస్తావు?
ఒకప్పుడు టీచర్ అంటే మస్తు రెస్పెక్ట్ ఉండే సమాజంలో, ఇది సార్ అని. ఇప్పుడు ఎవడు రెస్పెక్ట్ ఇస్తుండు? టీచర్ ఏమత్తాయి రావానికి టీచర్ 10,000 వస్తాయి, నేను ఇంకా 2 బర్రెలు కాసుకుంటే నాకు 20,000 వస్తాయి అన్న మార్కెట్ ఉంది ఇప్పుడు. అట్లా వాల్యూ లేదు, చదువుకు వాల్యూ లేదు సమాజంలో.
ఏందా
అట్లా
చేసి నువ్వు స్కూల్లో చెప్తే 5,000 ఇస్తుంది.
అంతే మరి, చదువుకు వాల్యూ లేదు, ఖర్చు ఎట్లా వెళ్తాయి?
నీ ఖర్చులు ఎట్లా వెళ్తాయి? కనీసం ఫ్యామిలీ ఖర్చులు ఎట్లా వెళ్తాయి చెప్పు.
ఎట్లా వెళ్తాయి చూడు.
చదువు వాల్యూ లేదు, చదువుకు వాల్యూ లేదు అంటున్నావు రాజేందర్. ఒక టీచర్ అనే వ్యక్తి నీకు ఏం సంపాదిస్తాడు? చదువుకి ఇది ఉంటుందిరా భయం చెప్తాడు, అంతేగాని నువ్వు ఈ దేశం మీద పడి పూర్వం మీకు లేక తిరుగుడు అని అంటలే, దావతులు చేసుకోమని చెప్తలే. నువ్వు ఒక నాలెడ్జి సంపాదించుకోవాలి, బయటకు వెళ్ళాలి, నీకు ఇష్టం, నీ ఇష్టమైన వర్క్ చేసుకో.
ఇష్టమైన వర్క్ గుట్ట పనికి పోయి ఆ 4 రంధ్రాలు చేసిన వాడు ఇచ్చేది 200 ఇస్తాను నీకు. అదే you are ఏదైనా స్కిల్ నేర్చుకొని, ఉదాహరణకు ఒక వంట మాస్టర్ కానీ ఒక దోశ మాస్టర్ అయితే ఒక 7 to 11 వరకే వాళ్ళకు 1000 రూపాయలు వస్తున్నాయి వాళ్ళకి ఎర్నింగ్. అంటే ఈ రోజులలో హార్డ్ వర్క్ మన దేశంలో లేదు. ఫస్ట్ పాయింట్, మన దేశంలో హార్డ్ వర్క్ అవకాశం లేదు. Only smart work depending on knowledge. మనకి ఎంత నాలెడ్జ్, ఏ పని మీద ఎంత మంచి నాలెడ్జ్ ఉంటే అంత డబ్బు వస్తుంది
కానీ ఒక స్కిల్స్ నేర్చుకోవాలంటే మన దగ్గర డబ్బు కావాలి, అర్థమైందా?
ఖచ్చితంగా.
మరి మనం ఉన్నవే అందరం గరీబ్ లెక్కలు. మనకి ఇన్వెస్ట్ చేస్తానికి పైసలు ఎక్కడికి రావాలి? ఒక బిజినెస్ పెట్టు, ఎట్లా ఇన్వెస్ట్ చేస్తావు? పైసలు ఏడున్నాయి మన దగ్గర? మొన్ననే ఎగ్జామ్ రాసినాం, రాసిన తర్వాత రిజల్ట్ ఎట్లా మనకు పాజిటివ్ వస్తుందో నెగిటివ్ వస్తుందో తెలియదు. ఈ చేసుకుంటే కూడా మార్క్స్ సరిగా వస్తారు. మనం ఎన్ని స్కిల్స్ చేసి ఏం చేస్తాం చెప్పు? ఏ పని అన్నా పైసా సంపాదించాలి. నీకు పైసలు లేకపోతే విలువ ఉండదు, అర్థమైందా?
అంతే. అవును, కరెక్ట్. ఫస్ట్ పాయింట్ మార్కెట్లో
నువ్వే నీకైనా ఇవ్వడు, అర్థమైందా? నువ్వైనా ఇవ్వడు. నీ దగ్గర ధనం లేదా నిన్ను ఎవ్వడు కూడా ఇవ్వడు, పిల్లని ఉడియాడు.
First correct.
కదా నీ ప్లాన్స్ ఏంటి?
నా ప్లాన్ ఏంటంటే మీరు చెప్పింది ఓకే, మీరు అన్నది ధనం అన్నది కరెక్టే, నువ్వు అన్నది నాలెడ్జి అది అన్నది కరెక్టే. నా ఉద్దేశం ఏంటంటే జాబ్ కోసం ట్రై చేయరు, జాబ్ రాలేదు,
గంగాధర్, నేను చెప్పింది నేను ఒప్పుకుంటా, 100% అది నేను ఒప్పుకుంటా. ఒక ప్రామిసర్ నోట్ విలువ ఎంత?
నువ్వు ఉన్నదాన్ని బట్టి ఉంటుంది.
ప్రామిసర్ నోట్ విలువ ఎంత రాజేందర్ చెప్పు నువ్వు?
రూపాయికి వస్తుంది.
ప్రామిసర్ రూపాయి కాదు 5 రూపాయలు ఉంటుంది. అదే 5 రూపాయలు పెట్టి ప్రామిసర్ నోట్ నువ్వు కొన్నావు, కానీ అదే ప్రామిసర్ నోట్ మీద నువ్వు 50,000 రాసి చూడు, దాని విలువ ఎంత పెరుగుద్ది? 5 రూపాయలు దాని విలువ ఎంత అయింది?
50,000 అయింది.
50,000 అయింది.
అవును.
అది సంవత్సరం తర్వాత ఎంత అయింది?
వడ్డీ.
వడ్డీ పెరిగిందా? గంగాధర్, నువ్వు రూపాయి ఇన్వెస్ట్ చేసినావా 10 రూపాయలు ఇన్వెస్ట్ చేసినావా కాదు, ప్రతిఫలం ఉండాలి. ఇప్పుడు మనం ఇన్వెస్ట్ చేస్తాం, కొత్త ఇన్వెస్ట్ అప్పు తెచ్చి పెడతావు అంటే ఏం ప్లాన్ చేద్దాం, నెక్స్ట్ ఏం చేద్దాం, బిజినెస్ చేద్దామని చెప్పు, ముగ్గురం కలిపి ఇన్వెస్ట్ చేద్దాం, ఏదో ఒక బిజినెస్ చేద్దాం. నువ్వు చెప్పాలి, నీ ఆలోచన చెప్పు, ఏం చేద్దాం? ఇప్పుడైతే ఎగ్జామ్ అయితే అయిపోయింది, ఖచ్చితంగా మనకు రిజల్ట్ పాజిటివ్ రాదు నెగిటివ్ వస్తుంది. నెక్స్ట్ ఏం చేద్దాం?
నెక్స్ట్ ఏం చేద్దామంటే ఫస్ట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఏది మార్కెట్లో ఏది గ్రోయింగ్ ఇండస్ట్రీ, ఆ గ్రోయింగ్ ఇండస్ట్రీ మనం కనిపెట్టాలి ఫస్ట్ పాయింట్ అది. ఆ ఇండస్ట్రీని ఎట్లా ఫాలో కావాలి, ఎట్లా ఫాలో అయితే ఎట్లా సక్సెస్ అవుతాయి అనేది కూడా అది మెయిన్ ఒక ఇండస్ట్రీని ఎంచుకోవడం, దాని కొరకు కష్టపడడం, దాన్ని ఏ విధంగా సాధించడం. మనకు అవకాశాలు అనేటివి ప్రపంచం మీద ఏదో ఒక అవకాశం ఉండే ఉంటుంది. అవకాశం లేకపోవడం పెద్ద అబద్ధం ఈ రోజులలో. ఒక మాస్టర్స్ చేసిన వ్యక్తికి అవకాశం లేకపోవడం పెద్ద అబద్ధం. ప్రతి కోర్సుకు అవకాశాలు ఉంటాయి ఈ రోజుల్లో చెప్పాలంటే. నార్మల్ డిగ్రీ కూడా పెద్ద తప్పేం కాదు అది. నేను చెప్పేది ఫైనల్ కంక్లూడ్ విషయం ఏంటంటే, మనం చేసే ఏ పని అయినా కానీ అన్ని పనులు మంచిగా భూమి మీద that's wrong పని అంటే ఏం లేదు. దాని మీద మంచి డెప్త్ నాలెడ్జ్ పోవాలి. మంచి నాలెడ్జ్, మంచి స్కిల్స్ ఉంటే మనకు అవకాశాలు అనేటివి మస్తు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ మనం ముందుకోవచ్చు. మన దేశంలో అవకాశాలు లేకపోవడం అనేది లేదు. మరి ఏం చేయాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పాను కదా అన్ని విషయాలు.
నేను రాజేందర్, నాతో ఏది కాదు, నేను సాధించుకుంటున్నా.
ఓకే.
ఎందుకంటే ఇప్పటి వరకు నేను ప్రయత్నాలు చేసిన, అప్పుడు ఇప్పుడు చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నా, నా వల్ల అవ్వదు. నేను సాధించుకుంటున్నా, ఎందుకంటే చాలా రోజులు అయింది నేను ప్రిపేర్ కాబట్టి కూడా. ఇక కాదు నాకు గంగాధర్ గిట్ట చేస్తే ఆయన ఏమైనా చేయవచ్చు, అది ఆయన ఒపీనియన్. నేను మాత్రం అయిపోయింది, సాధించుకుని నా వల్ల కూడా. ఎందుకంటే ప్రిపేర్ అయ్యి అయ్యి కూడా ఇన్ని రోజుల నుంచి ప్రిపేర్ అయినా కానీ అది సాధించలేకపోతున్నా. ఎందుకంటే అది నా అంత మెమొరీ పవర్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ నా వల్లనైతే అవుతుంది. ఆయన చెప్పలేము, ఆయన టాలెంట్ ఆయన ఉండవచ్చు.
ఏమైంది ప్రభాకర్?
గంగాధర్
ఏమైంది బా? గాయ గాయ చేస్తున్నావు, ఏమైంది బా?
కాదు కాదు,
లవ్ ఫెయిలియర్ అయిపోతే ఇక లైఫ్ ఫెయిల్ అయిపోయినట్టేనా?
అదని ఏం లేదు గంగాధర్, అట్లా ఏం లేదు. కానీ
సరిగ్గా కనబడతలేవు, మందులు మాట్లాడతలేవు, మీకు ఫ్రెండ్స్ అనేటోళ్ళు లేరు అనుకుంటున్నావా?
ఏ అదేం లేదు,
ఏంది ఇది లైఫ్? లవ్ ఒకటే లైఫ్ అనుకుంటున్నావా?
కానీ ఏం కాదు. కానీ ఏదో ఒక చిన్న సాడ్నెస్ అవుతుంటుంది కదా, ఎక్కడో ఇంత చిన్న ఫీల్ ఉంటుంది కదా, అంతే.
ఆ ఫీల్ పోగొట్టడానికే మేము ఉన్నాం కదా, ఫ్రెండ్స్ అనేటోళ్ళు ఉన్నాం, మాతో కలిసి ఉండు, ఫ్రీగా ఉండు. అప్పుడు ఎట్లా ఉండేటోనివి, ఎట్లా అయిపోయినావు? ఒక అమ్మాయి కోసం ఇంత లైఫ్ను ఖరాబ్ చేసుకుంటారా? ఫ్రెండ్స్ లేమా, మేము లేమా? మా దగ్గరికి వచ్చి రోజు 1 అవర్ టైం స్పెండ్ ఇంత ఘోరం అయిపోయినావు. మనం ఎట్లా చదువుకున్నాం, ఎట్లా ఉండే లైఫ్
ఇవన్నీ మనకు అనుకూలంగా ఉండే కొన్ని అంతే. ఫెయిల్యూర్ అంటే న్యాచురల్, సహజంగా జరిగేది.
న్యాచురల్ అయిపోయింది. ఇప్పుడు ఈ కాంచెల్లి అది ఇడిచిపెట్టు, మైండ్లోకి వెళ్ళి ఏదో పని చేసుకుందాం. నువ్వు ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అయినావు, ఏదో నోటి వస్తుంది, రాకపోయినా పర్లేదు, అర్థమైందా? రాకపోయినా పర్లేదు.
స్వార్థం లేని నీ చిరునవ్వును నా ఈ జన్మలో పొందే అదృష్టం నాకు లేదేమో. బహుశా నా ఈ పేదరికం నన్ను నీ వరకు చేరకుండా అడ్డుపడి ఉంటుందేమో. నా ఈ చివరి శ్వాస నీ చిరునవ్వును వెతుకుతూ ఉంటుంది. నా ఈ చివరి మాటలు నీ చెవి వరకు చేరగలవా? విఫలమై గుండెల్లోని బాధని భారంగా మోస్తూ మద్యమనే మత్తుకు బానిసగా మారాడు.
ప్రేమ ఒకప్పుడు నాకు ప్రాణం. నువ్వు ఇచ్చిన మాటలు ఇప్పుడు అవి గాయాల్లో మిగిలిపోయాయి.
ప్రేమలోనే కాదు, జీవితంలో కూడా ఓటములు వెనకాడుతున్నాయి.
కలిసి నడవలేని జీవితం కోసం కలలు కంటూ రాసుకున్న పుస్తకం నాది. తెరిసే ధైర్యం నీకు లేదు, మూసే ధైర్యం నాకు లేదు. తాను వదిలేసిన దగ్గరే నా జీవితం ఆగింది. నేను ఆగిన చోటు నుండే తన జీవితం మొదలైంది.
ప్రపంచానికి అది ఎంత బాధగా ఉందో తెలియజేయడానికి అతను కేకలు వేయాలనుకున్నాడు. కానీ ఎవరు వినరని అతనికి తెలుసు. కాబట్టి అతను తన బాధలో మునిగిపోతూ అక్కడే కూర్చున్నాడు.
కొన్ని జ్ఞాపకాలు మనం కొందరిని ఇష్టపడేప్పుడు ఆ క్షణాలు మధురమైనవిగా మన మదిలో ముద్రించుకుంటాయి. కానీ అవే జ్ఞాపకాలు వారు దూరమైనప్పుడు ప్రతి క్షణం బాధగా మారుతాయి. ఆ జ్ఞాపకాలు మనిషి మరణించే వరకు కూడా మదిలో మోయలేని బాధను మిగుల్చుతాయి. ఒక్కరోజు నా కోసం నాలాగే ఎదురు చూడు, అప్పుడు తెలుస్తుంది నీకు నా బాధ ఏంటో. తనకు కూడా తెలుసు తనను నేను ఎప్పటికీ మర్చిపోనని. తన తల్లి కష్టాన్ని కడతీర్చడంలో విఫలమై గుండెల్లోని బాధని భారంగా మోస్తూ ఆహా. అమ్మా అమ్మా అమ్మ, నాన్న లేకపోయినా కష్టపడి చదివించిన నన్ను. నీకంటూ ఏమీ సంపాదించలే, నాకంటూ ఏమి సాధించుకోలేదు. నేను ఇష్టపడి అమ్మాయి కూడా నన్ను వస్తున్నా. నీకంటూ ఏమి సంపాదించలే, నాకంటూ ఏమి సంపాదించ. నన్ను క్షమించవా, అందుకే నేను చచ్చిపోతున్నావా, నన్ను క్షమించే.
నువ్వు ఇచ్చిన ప్రతి మాట నా గుండెల్లో బలమై ఉంది.
నా మీద నాకే నమ్మకం పోయిందనే నిజం ఎక్కువ బాధేస్తుంది.
మనం కలిసిన ప్రతి క్షణం ఒక జ్ఞాపకంగా మిగిలిపోయింది.
హలో.
హలో అన్న, ఎక్కడ ఉన్నారు?
అయ్యో తమ్ముడు, మేము మల్యాలు ఉన్నాం.
పార్టీ చేసుకున్నారు చూసినా అన్న?
అవునవునా?
మీతో నచ్చిన ఒక్కైనా మంద చనిపోయిండు అన్న, తొందర రారు. ఎక్కడున్నారు?
అయ్యో అయ్యో, అతను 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 అప్పటి తోటలో అతను అతను అతను.
తొందర రారి, తొందర రారు అన్న, తొందర.
సరే, అతను అతను అతను.
సరే అన్న.
సరే సరేనే.
మనం ఎన్నో ఆశలతో గ్రంథాలయంలో చదువుకొని మన భవితకు పునాది వేద్దామని ఎన్నో కలలు కన్నాం. మంచి మాటలు చెప్పి భవితకు పునాది వేసిన నువ్వు మా అందరినీ వదిలి వెళ్ళడంతో మాకు మాటలు రావడం లేదు. నువ్వు మా జీవితంలో చదువు ద్వారా వెలుగును నిర్మించి ఇప్పుడు ఆ వెలుగు లేకుండా మా నుండి దూరం కావడంతో మన స్నేహంలో అమావాస్యలు చుట్టుముట్టాయి.
ప్రభాకర్, ప్రభాకర్, అయ్యో ప్రభాకర్, అయ్యో ప్రభాకర్, ఏమైంది అయ్యో ప్రభాకర్, ఏ ప్రభాకర్, ఏ ప్రభాకర్, ఏ ఏమైంది ప్రభాకర్, ప్రభాకర్, ఏ ప్రభాకర్, లేవటు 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 లేవటు, బాబా బాబా ప్రభాకర్, ఇట్లా పని చేసినావు ఏంది ప్రభాకరు? ఏం చేద్దా ప్రభాకర్, ఏమైంది ప్రభాకరు? ప్రభాకరు, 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 ఏమైంది ప్రభాకరు? ప్రభాకరు, ఏమైంది? ప్రభాకరు, పాత కట్టు ఎందుకు వచ్చిన ప్రభాకరు? మాకు ఎన్నో చెప్పుదావు ప్రభాకరు, ప్రభాకరు, రాజేంద్ర, మన ప్రభాకర్ మనకు లేడు. రాజేంద్ర, ప్రభాకరు, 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 అనిల్, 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 ప్రభాకర్ ఎంత పని చేశాడు ప్రభాకర్, ప్రభాకరు ఎంత పని చేసినా ప్రభాకరు, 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 ప్రభాకరు.
తన ఇష్టపడ్డ అమ్మాయి జ్ఞాపకాలు ఇతడి గుండెల్లో గాయాల్లా వేధిస్తుంటే తనకు మరణమే చివరి నిర్ణయంగా తీసుకున్నాడు. ప్రతి వ్యక్తి తన జీవితంలో ఏదో ఒకటి సాధించాలని ఆశతో జీవిస్తాడు.
కానీ తను కలలు కన్న జీవితాన్ని కోల్పోవడంతో తన జీవితాన్ని ఇలా ముగించాడు. ఇది మా ఫ్రెండ్ గాడి లవ్ స్టోరీ. ప్రతి వన్ సైడ్ లవర్కి మా ఈ స్టోరీ అంకితం. మీకు కానీ ఇలాంటి లవ్ స్టోరీ తెలుసుంటే మాకు కామెంట్ చేయండి. మరో షార్ట్ ఫిల్మ్ రూపంలో మీ ముందుకు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తాం.